నార్త్ నుంచి ఒక గ్యాంగ్ దిగింది. ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది, క్రికెట్ బెట్టింగ్స్ అవి అన్నీ జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించి ప్రసాద్ క్రికెట్ ప్రెడిక్షన్స్ అని చెప్పేసి ఈ పేజెస్ క్రియేట్ చేస్తున్నారు. అండ్ వాటిని ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ రూపంలో కూడా వేస్తున్నారు. అండ్ కొంతమంది మన ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ మన తెలుగు వాళ్ళు కొంతమంది వాటిని ప్రమోట్ చేస్తున్నారు. మీరు ఇరుక్కుంటారు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇవి లీగల్ కాదు, ఫస్ట్ ఇవి లీగల్ కాదు. వీళ్ళు జస్ట్ ఏం చేస్తున్నారంటే పెద్ద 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 ఇన్ఫ్లుయెన్సర్స్ ఫొటోస్ వాడేస్తున్నారు. ఫొటోస్ వాడేసి మీతో ప్రమోషన్లు చేయించిన ఇట్లాంటివి చేస్తా ఉన్నారు. మీకు కూడా చాలా ప్రాబ్లం అయితే ముందే చెప్తున్నాను. ఈ గ్యాంగ్ మొత్తం ఇక్కడిది కాదు, నార్త్ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యాక తెలుస్తుంది, నేను బెట్టింగ్ రిలేటెడ్ కానీ లేకపోతే ట్రేడింగ్ రిలేటెడ్ కానీ ఇట్లాంటివి నేను అసలు ప్రమోట్ కూడా చేయను. మిమ్మల్ని ఇంకా ఎడ్యుకేట్ చేస్తుంటాను వాటికి సంబంధించి. సో వీళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఫొటోస్ పెట్టేసుకుంటారు, మా ఫొటోస్ కానీ ఇంకెవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ ఫొటోస్ పెట్టేసి యాడ్స్ రన్ చేస్తున్నారు. టెలిగ్రామ్లో యాడ్లు రన్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ రన్ చేస్తున్నారు. సో వాటిని చూసేసి చాలా మంది ఓపెన్ చేస్తున్నారు. కొంతమంది మన వాళ్ళు తెలిసిన వాళ్ళు మనం చేయం కాబట్టి మెయిల్స్ చేస్తున్నారు, అన్న ఇట్లా మీ పేరు యూజ్ చేసుకొని ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి. సో తెలియని వాళ్ళకి మీరు ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఇట్లాంటి ఇట్లాంటి ఎదవలు ఎక్కువైపోయారు. మనం బురదలో ఖాళీ అయిపోయినా బురదను తీసుకొని మన నెత్తి మీద వేస్తుంటారు అన్నమాట ఇట్లాంటి ఎదవలు. సో మీరు కొద్దిగా హెల్ప్ చేయాలనుకుంటే మన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. నేను ఎట్లాంటి క్రికెట్ బెట్టింగ్స్ కానీ క్రికెట్ ప్రెడిక్షన్స్ కానీ ట్రేడింగ్ కానీ ఇట్లాంటి అసలు ఎప్పుడు ప్రమోట్ చేయను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా షేర్ చేయండి.